రుణమాఫీ పూర్తయిన రైతులకు తిరిగి పంట రుణాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న బ్యాంక్ మేనేజర్పై చర్యలు తీసుకోవాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా మూసాయిపేట మండల కేంద్రంలో కెనరా బ్యాంక్ వద్ద రైతులతో కలిసి అఖిలపక్ష నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయినా రైతులకు తిరిగి రుణాలు ఇవ్వకుండా సివిల్ స్కోర్ ఉన్న రైతులకు మాత్రమే రుణాలు ఇస్తామని బ్యాంక్ మేనేజర్లు ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఉన్న పంట రుణాలే కాకుండా ఇతర రుణాలు కూడా చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారని వారు ఆరోపించారు. కెనరా బ్యాంకులో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కెనరా బ్యాంక్ ద్వారా రైతులకు రుణాలు అందించే విధంగా చూడాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఆయన బిజినెస్ మ్యానా సార్?
కావాలని అయితే ఇబ్బంది పెట్టాం సార్.
అదే రాశి సార్, నేను కావాలని ఇబ్బంది పెడతలేనని.
ఆయన ఏం తెలియని వాళ్ళని ఇబ్బంది పెడతారు. ఆయన ఏదో చిన్న చిన్న బండి కొనుక్కుంటున్నా, అది వాడి మిస్టేక్
లక్ష లోన్లు ఉంటాయి సార్.
నేను చెప్పిన ఒకసారి మీరు ఆ బ్రాంచ్కి వెళ్ళండి.
ఆయన పోతాడు పోడు, ఆయన బండి గుంజుకోతాడు ఏమన్నా కానీ మీ బ్యాంక్ మీ బ్యాంక్ మీ ఫైనాన్స్ వాళ్ళతో టచ్ అప్ ఏమన్నా ఉందా సార్? టై ఏమన్నా టై ఉందా?
వాళ్ళ వసూలు చేయమంటారు.
ఫైనాన్స్ మీ బ్యాంక్ ఏమైనా ఫైనాన్స్ టచ్ టచ్ ఉందా?
లింకప్ ఉందా సార్ ఏమన్నా?
అట్లుంటే చెప్పండి మరి. ఎవరి బ్యాంకుల్లో ఎవరి ఫైనాన్స్ ప్రైవేట్ ఫైనాన్స్ కెనరా బ్యాంక్ లో మీరు గవర్నమెంట్ బ్యాంక్ లో మీరు
ఏం సార్ మీరు వచ్చి తర్వాత ఇప్పటిదాకా ఒక్క గొడవ కాలేదు సార్. మీరు వచ్చి ఒకటే నిన్న గా గొడవ ఇయ్యాలి.
మీరు వచ్చినాకనే
ఇదేం సార్ మీరు ఏం చేస్తున్నారు సార్?
ఏమన్నా ఉంటే రిజాల్వ్ చేస్తాం సార్.
ఏం resolve చేస్తారు సార్?
పెంచేదే ఉన్నావు. ఇప్పుడు బ్యాంక్ కాడికి ఒక్కసారి రాలేం సార్ మేము. అట్లుండే మేనేజర్లు.
అట్లా ఎట్లా తీసుకుంటారు సార్?
సిస్టమ్ మీరు ఫిట్ చేస్తేనే తీసుకుంటారు సార్.
సార్, ఆటోమేటిక్
సార్, సార్, సిస్టమ్ మీరు ఫిట్ చేస్తేనే తీసుకుంటది.
సార్, సార్ కొంచెం సిస్టమ్ నాలెడ్జ్ మాకు కూడా ఉంది. ఏది ఆటోమేటిక్
నువ్వు ఆయన చూసి నువ్వు ఆయన చూసి ఏదో ఆట ఆడిద్దాం అనుకున్నావు కానీ ఆ బా- వద్దు సార్. రైతులు నువ్వు దయచేసి ఇవన్నీ పెట్టుకోకు సార్.
నీ బ్యాంకులో సెటిల్మెంట్ ఉంటే
నువ్వు ఇటు ఒక రైతు కుటుంబం
ఇలా ఇలా బదనాం చేస్తున్నారు అది మేమంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇగో నాకు ఈ బదనాం పొద్దున్న లేచి ఇంటికాడ మేము ఫైనాన్స్ వాళ్ళ కన్నా ఘోరంగా ఐదు వందలు ఉంటే కూడా ఇంటికాడ వచ్చి రెండు వేల కాడ ఇబ్బంది పెట్టిండు అనే మాటలు దయచేసి అంటే చిన్న చిన్న
వాళ్ళతో మాట్లాడి బయట ఉన్న వాళ్ళని గేట్ అవతల కూర్చోబెట్టడం కరెక్ట్ కాదు. మీరు కులం కుల వ్యవస్థ తీసుకురాకు బ్యాంకులో కూడా. రాజకీయాలు నడుస్తుంది కానీ బ్యాంకులలో కుల వ్యవస్థ నడవదు.
మాది ఏ-
తీసుకురాకున్నట్ల మీరు ఆ ఫీలింగ్ తీసుకురాకుండా. This is our final humble request.
Okay, feeling తో లేకుండా పనిచేస్తాం.
నా పేరు కృష్ణ, నేను రైతును. నాకు రుణమాఫీ యాభై ఐదు వేల చిల్లర రుణమాఫీ అయింది. కెనరా బ్యాంకుల మేనేజర్ మాత్రము ప్రతి ఒక్క రుణమాఫీ విషయంలో మేనేజర్ మాత్రం ప్రతి ఒక్కళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. ఆ పింఛనోళ్ళను, రైతులను అందరిని ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఫస్ట్ విడతనే రావాలి, యాభై ఐదు వేలు ఉన్నది ఫస్ట్ విడత రావాలి. ఫస్ట్ విడత కాక మిస్ మిస్గైడ్ చేసి నాలుగో విడత వచ్చింది. మేనేజర్ మాత్రం చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకుండా మేనేజర్ చూడాలి. మాకందరినీ ఇబ్బంది పెడుతుండు రైతుల విషయంలో, రుణమాఫీ విషయంలో కానీ ఇంకా పింఛను విషయంలో. మేము మీడియాలను ఆశించినాము. కెనరా బ్యాంకు మేనేజర్ మాత్రము అందరినీ రుణమాఫీ విషయంలో మాత్రం అమౌంట్ కట్టుకొని సెటిల్మెంట్ చెయ్యొద్దు బియ్యొద్దు అని ఇబ్బంది పెడుతుండు. దీని విషయంలో మాత్రం మేనేజర్ మాత్రం అందరు రైతులను రుణమాఫీ విషయంలో అమౌంట్ వేయాలి.
మాసాయిపేట కెనరా బ్యాంక్లో రైతు రుణమాఫీ అయినా కానీ రైతులకు రుణమాఫీ ఇవ్వడంలో మాసాయిపేట బ్యాంక్ మేనేజర్ గారు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు రైతులను. అలాగే సిబిల్ అనేది రైతుకు మెయింటైన్ చే చేస్తాడు, చేయకపోవచ్చు. కానీ మాసాయిపేట రైతు బ్యాంక్లో, కెనరా బ్యాంక్లో సిబిల్ ఉంటేనే నేను లోన్ ఇస్తా అని చెప్పి కొత్తగా ఒక రూల్ పెడుతున్నాడు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే ఇంకా రైతులకు రుణమాఫీ అయినా కానీ వేరే బ్యా వేరే లోన్లు చూపించి, క్రాప్ వేరే పర్సనల్ లోన్లు, గోల్డ్ లోన్లు ఇవన్నీ చూపించుకుంటూ లోన్ ఇవ్వడంలో జాప్యం చేస్తూ రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నాడు. వేరే బ్యాంకులు ఏవి కూడా రైతులను సిబిల్ అడగవు. ఎందుకంటే రైతు తన భూమిని తాకట్టు పెట్టి రుణం తీసుకుంటున్నాడు కాబట్టి ఎక్కడ కూడా సిబిల్ రైతును అడగరు. ఒక మాసాయిపేట కెనరా బ్యాంక్లోనే రైతులను సిబిల్ అడుగుతూ రుణమాఫీ ఇవ్వడానికి జాప్యం చేస్తూ రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీనిపై అధికారులు గమనించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
రైతులకు రైతు బంధు పైసలు కూడా గోల్డ్ లోను మిత్తి పైసలు అని చెప్పి పట్టుకోవడం జరుగుతున్నది. రైతులకు పెట్టుబడి సాయం కింద వచ్చిన రైతు బంధు కూడా రైతులకు ఇవ్వడం లేదు. అధికారులు స్పందించి రైతు బంధు పైసలను వెంటనే రైతులకు ఇచ్చే విధంగా సామాన్య రైతులకు రుణాలు ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున కోరుతున్నాము. వెంటనే అధికారులు స్పందించి సామాన్య రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి అధికారులను కోరుతున్నాము.
ఇంకోటి గతంలో కూడా
బ్యాంకులో పెన్షన్ పైసలు కూడా గతంలో ఆరు నెలల పైసలు వేరే వారికి ఇవ్వడం చెప్పడం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం ఇది. అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ కూడా కాలేదు. కొందరు రైతులకు రుణమాఫీ కాని రైతులు రుణం రుణం రైతు బంధు పైసలు పడ్డా కానీ గోల్డ్ లోన్లకు దానికి దీనికి కట్ చేసుకుంటున్నారు. వెంటనే వారికి రైతు బంధు పైసలు సాయం కింద పడ్డాయి కాబట్టి వెంటనే వాళ్ళ పైసలు ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా కెనరా బ్యాంక్ నందు రుణమాఫీ కాని రైతులు రుణమాఫీ కోసం అని చెప్పి మీది డబ్బులు కట్టినా కానీ వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకి అమౌంట్ ఇంకా రుణం లోన్ చేయలేదు. వాళ్ళకి వాళ్ళకు కూడా లోన్లు చేసి అందరికీ రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం.
అవునా సార్?
పైకి పంపిస్తాం, వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇచ్చేస్తాం.
నేను ఒక బ్యానర్ కొట్టించుకొస్తా. మాసాయిపేట కెనరా బ్యాంక్ లో రైతులకు క్రాప్ లోన్ కావాలంటే సిబిల్ ఉంటేనే ఇస్తారు అని చెప్పి మాసాయిపేట బ్యాంక్ మేనేజర్ అని బయట వేద్దాం మరి.
రైతులకు సిబిల్ ఉంటుందా?
అదే మరి చెప్పు, అది చెప్పు.
రైతులకు సిబిల్ ఉంటుందా?
రెండు వేల మూడు వందలు.
మళ్ళీ మీ బ్యాంక్లో వేయలేడు కదా సార్ సెటిల్మెంట్. మీ బ్యాంక్లో చేస్తే
చెప్పనుంటే
అప్పుడు తెలియదు కదా సార్, ఇప్పుడు లోన్ ఇచ్చేటప్పుడు
లక్ష ఉంటే
ఆరు వేల రూపాయలు ఎప్పుడు కట్టిండు? ఆరు వేల రూపాయలు ఎప్పుడు కట్టిండు?
ఇరవై తొమ్మిది తారీఖు
ఉండదు కదా.
ఆరు వేల రూపాయలు
మీ బ్యాంక్లో సెటిల్ చేస్తే ఇయ్యడు సార్.
ఆశపడి.